Hi friends, welcome back to Heavenly Things. ఈరోజు కాస్త స్పెషల్గా chicken curry ప్రిపేర్ చేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ని వాటర్ ఏమీ లేకుండా ఒక బౌల్లోకి తీసుకుని హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. వన్ స్పూన్ కారం, సరిపడా సాల్ట్ వేసుకుని ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్లో పెట్టుకుని ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా పొడి ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూసేద్దాం. వన్ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ గసాలు, వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా చెక్క, నాలుగైదు లవంగాలు, నాలుగైదు యాలకులు తీసుకోవాలి. నాలుగైదు జీడిపప్పు పలుకులు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. ఒక నాలుగు ఎండుమిర్చి కూడా వేసుకుని ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. సేమ్ అదే మిక్సీ జార్లోకి వన్ ఇంచ్ అల్లం ముక్క, పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసి గ్రైండ్ చేసుకుందాం. కాస్త కోర్సుగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకుని మిగతా ప్రాసెస్ చూసేద్దాం. నేను ఇక్కడ నెయ్యి వేసి curry చేస్తున్నాను, ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు. త్రీ స్పూన్స్ గీ వేసుకుని గీ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకుని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ చక్కగా ఫ్రై అయినాయి. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. టూ త్రీ మినిట్స్ హై ఫ్లేమ్లో చికెన్ ఫ్రై చేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత పేస్ట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ గట్టిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా టూ త్రీ స్పూన్స్ వాటర్ వేసుకోవాలి. ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని మూత వేసుకుని ఉడికించుకోవాలి. టూ త్రీ మినిట్స్కి ఒకసారి గరిటెతో చికెన్ని కలుపుతూ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. చికెన్ నైంటీ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. అలాగే ఒక ఆరు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకుందాం. ఖతార్లోని ఎలక్ట్రికల్ స్టవ్ వల్ల కుక్ చేసేటప్పుడు ఆవిరి కాస్త ఎక్కువగా వచ్చి షూట్ చేసేటప్పుడు కాస్త ఇబ్బంది అవుతుంది. ఆవిరి వల్ల వీడియో ఒక్కొక్కసారి క్లియర్గా కనిపించలేదు, ఏమీ అనుకోకండి. సాల్ట్ ఏమన్నా తగ్గితే ఇప్పుడే ఒకసారి చూసుకుని సాల్ట్ వేసుకుందాం, మళ్ళీ ముక్కలకి పట్టదు. టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత కాస్త డ్రై అవుతుంది. అప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత curry రెడీ అయిపోతుంది. మన సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు. మరి curry రెడీ అయిపోయింది. curry అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది, ఎక్కువ గ్రేవీ ఉండదు, అలాగే డ్రైనెస్ కూడా ఉండదు. ఒకసారి ట్రై చేయండి.
అందరికీ హాయ్. ఛానల్కి గంట సింబల్ నొక్కండి. మా వీడియో చూసిన తర్వాత లైక్ చేసి షేర్ చేయండి.